WorldRiskReport 2024 ప్రకారం మొదటి 10 దేశాలు: ఫిలిప్పీన్స్ 46.91% ముప్పు కలిగి ఉంది. ఇండోనేషియా 41.13% ముప్పు కలిగి ఉంది. భారతదేశం 40.96% ముప్పు కలిగి ఉంది. కొలంబియా 37.81% ముప్పు కలిగి ఉంది. మెక్సికో 35.93% ముప్పు కలిగి ఉంది. మయన్మార్ 35.85% ముప్పు కలిగి ఉంది. మొజాంబిక్ 34.44% ముప్పు కలిగి ఉంది. రష్యన్ ఫెడరేషన్ 28.12% ముప్పు కలిగి ఉంది. బంగ్లాదేశ్ 27.73% ముప్పు కలిగి ఉంది. పాకిస్తాన్ 27.02% ముప్పు కలిగి ఉండడం జరిగింది.